ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరూ ఐక్యంగా కృషి చేసి వారి సంక్షేమాన్ని పాటుపడుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఓట్లేసి గెలిపించాలని రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ గౌస్ లాజం పిలుపునిచ్చారు. మైనారిటీలు నివాసం ఉండే ప్రాంతాల్లో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించినట్లు తెలిపారు. స్థానిక జాంపేటలో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో గౌస్ లాజం మాట్లాడుతూ గత మూడు రోజులుగా వైఎస్ఆర్సీపీ తరపున తాము ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నామని ప్రజల నుంచి విశేష స్పందన లభించిందన్నారు. జగన్ పాలనలోనే ముస్లింలు ప్రశాంతమైన జీవనం సాగించడంతో పాటు అభివృద్ధి, సంక్షేమ పథకాల ఫలితాలను పొందుతారన్నారు. మైనారిటీలు యాభై లక్షల మందికి సంక్షేమ ఫలాలు అందాయని, పన్నెండు వేల మూడు వందల అరవై ఆరు కోట్ల తొంభై ఒక్క లక్షల డీబీటీ ద్వారా పదివేల ఎనిమిది వందల ఒక్క కోట్లు నాన్ డీబీటీ ద్వారా లబ్ధి చేకూరిందన్నారు. వార్డు మెంబర్ల నుంచి డిప్యూటీ సీఎం వరకు రాష్ట్రంలో ముస్లింలు ఎనిమిది వందల యాభై పదవులు పొందారన్నారు. బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలది అపవిత్ర కలయిక అని విమర్శించారు. వైసీపీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోకపోతే ముస్లిం మైనారిటీలు నష్టపోతారన్నారు. వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి హబీబుల్లా ఖాన్ మాట్లాడుతూ చంద్రబాబుకి పదవులు, కుర్చీ కావాలని, అందుకే ఎన్ని అక్రమాలు, కుట్రలకైనా పాల్పడతారన్నారు. ఇక్కడ సిటీ నియోజకవర్గంలో మార్గాని భరత్రామ్ ముప్పై వేల ఓట్లు, ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ లక్ష ఓట్ల మెజారిటీతో గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు. సమావేశంలో ఎండీ ఆరిఫ్, షేక్ నిజాం, నయీం బాయ్, సయ్యద్ రబ్బానీ, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
నాడు ప్రియతమ నాయకుడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సామాజికంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి ముస్లింలను గుర్తించి నాలుగు శాతం రిజర్వేషన్ ఇవ్వడం వల్ల ఇవాళ ఎంతోమంది వేల సంఖ్యలో వందల సంఖ్యలో డాక్టర్లు అయ్యి ఈరోజు ప్రయోజకు ప్రయోజకులుగా ఈ రాష్ట్రంలో గర్వంగా తిరుగుతున్నారు, గర్వంగా బ్రతుకుతున్నారు. అందరిలో విద్యా ఉపాధి అవకాశాలు మెరుగుపడ్డాయి నాడు రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి పనితో. మళ్ళీ మనం దిగజారాలంటే, మనం పాతాళానికి తొక్కపట్టాలంటే మనము చంద్రబాబు ఓటు వేయాలి, ఎన్డీఏ కూటమికి ఓటు వేయాలి. అలా చేస్తే నష్టపోయేది మొట్టమొదటి కులం ఏదైనా ఉంటే అది మైనార్టీలు అని చెప్పేసి గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ప్రతి మైనార్టీకి ఉంది. ప్రతి ప్రతి ఒక్కరూ మేధావులు, విద్యావంతులు, మత గురువులు, ఈ జమాతులు వీళ్ళందరూ ఒక్కతాటిపై వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం కృషి చేయాలి.
పురంధరేశ్వరి బీజేపీ ఆయన ఒకరు తోడు, వీళ్ళందరూ దొంగల్లాగా నిలబడి రాష్ట్రాన్ని కాసేయడానికి కూర్చొని ఉన్నారు వీళ్ళందరూ. అక్కడ సీఎం రమేష్ గారు ఆయన నిలబడ్డాడు. ఆయన ఏంటి ఎమ్మెల్సీ రాష్ట్రంలో పది సంవత్సరాలు చేశాడు, ఐదు సంవత్సరాలు చేశాడు. ఆయన ఏదైనా చేశాడా? ఏ రా ఆ నియోజకవర్గానికి అభివృద్ధి చేశాడు ఆయన? అనకాపల్లిలో అవి చేసేస్తాడు ఆయన ఒకడు, సీఎం రమేష్ ఒకటి, ఇంకో ఆయన ఒకటి, సుజనా చౌదరి వాళ్ళు, వీళ్ళందరూ దోచుకున్న వాళ్ళు రాష్ట్రాన్ని తెలుగుదేశం హయాంలో దోచుకున్న వాళ్ళు. ఈ దోచుకున్న దొంగలందరూ మళ్ళీ ఏకమయ్యి ఇక్కడ బీజేపీతో కలిసి రిజర్వేషన్లు తీసేస్తాం, ఇవన్నీ చేస్తారు కాబట్టి ఇది అవ్వదు. ముస్లిం మైనార్టీస్ కూడా రాష్ట్రంలో చాలా చక్కగా ఆలోచించి మీరు క్రాస్ ఓటు వేయకండి, డైరెక్ట్ వైసీపీకి ఓటు వేయండి. వైసీపీకి వేయాలి, ఇక్కడ అందరూ నెగ్గాలి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి రాష్ట్రంలో. అలాగంటేనే మాకు భద్రత ఉంటుంది ఆంధ్ర రాష్ట్రంలో ముస్లిమ్స్ మైనార్టీస్కి. అలాగే భారతదేశంలో కూడా మైనార్టీస్ అందరూ కలిసి ఇవాళ కాంగ్రెస్ చేస్తున్నారు. అక్కడ అక్కడ గురించి మనకు అనవసరం. ఇక్కడ రాష్ట్రంలో మాత్రం ఏ కాంగ్రెస్ ఓటు వేసినా మన ఓటు చీలిపోద్ది, బీజేపీకి లాభం కోరుద్ది.